హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు బ్లాగ్ అయితే మేము ఈరోజు ఊరెళ్ళొచ్చాము. మా చిన్న మామయ్య అత్తయ్య వాళ్ళు దేవుని పెట్టుకుంటే అక్కడికి వెళ్ళొచ్చాము అనమాట. మా ఊరు వచ్చిన తర్వాత అందరికీ ఆకలేస్తుంది. ఇంకా మధ్యాహ్నం తిన్నాం కదా, ఈవినింగ్ స్నాక్స్ మేము వచ్చేసరికి ఈవినింగ్ టైం 6 అయింది, 6:30 అయింది. ఆకలి అవుతుందంటే తలా ఒకటి ఆమ్లెట్ వేసి ఇచ్చాను, బ్రెడ్ ఆమ్లెట్. ఈ ప్యాకెట్ పైన మనకి ఏం అది లేబుల్ కవర్ ఏం లేదు కదా, ఇది కంపెనీది ఏం కాదు. మాకు దగ్గరలో ఉన్న బేకరీ ఉంటుంది, మేము ఉన్న దగ్గరలో సెంటర్లో బేకరీ ఉంటుంది అనమాట. అక్కడే వాళ్ళు కేక్స్ కానీ అప్పటికప్పుడే చేసి ఇస్తారనమాట. కేక్ అయినా స్నాక్స్ అయినా. నేను ఆల్రెడీ ఒక షార్ట్ పెట్టాను, షార్ట్స్ కూడా పెట్టాను. దాంట్లో చిన్నప్పటివి స్నాక్స్ మనం తినేవప్పుడే రసగుల్లాలు, తేనె మిఠాయిలు అవన్నీ ఉండేవి. బ్రెడ్ కూడా అక్కడే వాళ్ళే తయారు చేస్తారు. ఒక 5 డేస్ 6 డేస్ ఉంటుంది ఇది. దీనికి ఎక్స్పైరీ ఏమి ఉండదు, కాకపోతే ఎక్కువ రోజులు ఉంటే ఫంగస్ వస్తుంది అనమాట, బూజులాగా వస్తుంది. జాగ్రత్తగా చూసుకొని వాడుకోవాలి. ఈ ప్యాకెట్ తీసుకొచ్చాము వచ్చేటప్పుడు. ఆకలి అవుతుందంటే ఇంకా ఎగ్స్ ఉన్నాయి కదా ఇంట్లో, బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఇస్తా, ఫాస్ట్గా అయిపోద్ది అనేసి పిల్లలకి, మామయ్యకి, అత్తయ్యకి అందరికి వేసి ఇచ్చాను. ఆ తర్వాత పిల్లల కోసం పప్పు చేశాను. ఇక్కడ అలా ఒకటి చేసి ఇస్తూ ఉన్నాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఒక్కొక్క ఎగ్ వేసేసి ఇచ్చాను. బ్రెడ్ కూడా చాలా పెద్ద పెద్ద పీసెస్ ఉన్నాయన్నమాట. అంటే సైజ్ కాదు కానీ కొంచెం మందంగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉండి టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఈ మ్యాక్సిమం మేము తీసుకొచ్చినప్పుడు అయితే 4-5 డేస్ ఉంటుంది. ఇంకా తర్వాత అయినా అన్ని రోజులు నిల్వ ఉండేలాగైతే ఏం ఉంచాం, కొంచెం ఎక్కువగానే వాడతారు పిల్లలు. జామ్ అది పెట్టుకొని తినడం. దీవెన్ బాబుకేమో బ్రెడ్ ఆమ్లెట్ వద్దు నాకు ఇది కావాలన్నాడు, కొంచెం జామ్ పెట్టేసి ఇచ్చాను వాడికి. వచ్చిన తర్వాత జుట్టంతా పైకి పెట్టేసుకొని ఇంకా కిచెన్లోకి డైరెక్ట్గా కాళ్ళు చేతులు కడుక్కొని వంటగదిలోకి వచ్చాము. ఒక్కొక్కరికి ఆకలేస్తుందని. ఎందుకంటే ఆ రోజు సండే మేము వెళ్ళింది. సెంటర్లో ఏమైనా స్నాక్స్ తీసుకుందామంటే సండే కదా ఇక్కడ ఉండవు ఎక్కువ. ఖమ్మం సైడ్ అయితే సండే ఆఫ్టర్నూన్ నుండి అన్నీ చాలా వరకు బంద్ ఉంటాయి. ఇంక ఈవినింగ్ కూడా కొంతమంది తీస్తే ఏమన్నా ఒక 1 అవర్ 2 అవర్స్ తీస్తారు. ఇక ఇలాంటి బండ్లు అయితే అస్సలు తీయరు. అందుకనేసి ఇంట్లో చేశాను, బ్రెడ్ ఆమ్లెట్ చేశాను, ఫాస్ట్గా అయిపోతుందని. ఏదైనా మనం షాపింగ్ చేసుకోవాలన్నా ఆఫ్టర్నూన్ వరకు ఏదైనా కొనుక్కొచ్చుకోవాలన్నా సరే అంతే. నాన్ వెజ్కి సంబంధించినవి ఉంటాయి కానీ ఇలాంటి కిరాణా షాప్స్ కొంచెం చాలా వరకు బంద్ అయి ఉంటాయి. పిల్లలు కూడా వచ్చేసి రాగానే గీజర్ ఆన్ చేసి స్నానం చేసేసారు. ఇంకా నేనైతే వంట అయిపోయిన తర్వాత చేద్దాం అనుకున్నాను. అంత మళ్ళీ స్నానం చేసి మళ్ళీ కిచెన్లో ఉంటే మళ్ళీ ఉబ్బదీసేది, అసలే ఫుల్ ఎండలు కొడుతున్నాయి కదా. మామయ్య కూడా వచ్చి స్నానం చేసి ఫ్రెష్ అయ్యారు. ఫస్ట్ షుగర్ ఉంది కదా, కొంచెం ఆకలేసినట్టు కళ్ళు తిరిగినట్టు అనిపిస్తే ఫస్ట్ మామయ్యకి వేసి ఇచ్చాను. ఇంకొంచెం పైన పీసెస్ ఉంటుంది కదా, పైనది ఎప్పుడైనా మనం వాడట్లేదు కదా అని తీసి పడేయద్దు బ్రెడ్ ప్యాకెట్ మీద. లోపల ఎండిపోకుండా కొంచెం డ్రైగా అవ్వకుండా మనం అది వాడొద్దు కానీ మందంగా ఉంటుంది అది. తీసి పక్కన పెట్టుకొని మిగిలినవి వాడుకున్న తర్వాత మళ్ళీ అది దానిపైన పెట్టేసి ప్రెస్ చేసి కవర్ కొంచెం ఇలా ఫోల్డ్ చేసి పెట్టేస్తే సాఫ్ట్గా ఉంటాయి.
ఇంకా దీంట్లో కొంచెం నేను అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసాను. ఇది మధ్యాహ్నం వెళ్ళాము ఫంక్షన్కి అయితే. ఇది లంచ్ టైం అనమాట. ఇందులో అక్కడ పెద్దమ్మలు, వదినలు, అక్కలు అందరు ఉన్నారు. కాకపోతే అంత ఎక్కువైతే తీయలేదు. ఆ తర్వాత పొలం దగ్గరికి వెళ్ళారు, నేను వెళ్ళలేదు. దీవెన్ బాబు, దీవెన వాళ్ళ తాత వాళ్ళందరూ వెళ్ళారనమాట. ఈసారి వెళ్ళినప్పుడు మొత్తం అంతా డీటెయిల్గా చూపిస్తాను మీకు మా ఫ్యామిలీని. ఇది లంచ్ టైం ఫస్ట్ లేడీస్కి పెట్టేశారు, ఆ తర్వాత జెంట్స్ తిన్నారు. ఇక్కడ గ్రీన్ శారీ కట్టుకున్నారు కదా అత్తయ్య అనమాట. వాళ్ళ ఇంట్లో ఫంక్షను, దేవుణ్ణి పెట్టారు. బాబు అది చిన్నప్పుడు పిల్లలు చనిపోతే దేవుడికి పెడతారు కదా అది. నెక్స్ట్ ఆ తర్వాత మేము పొలం దగ్గరికి వెళ్ళిన వీడియో వచ్చేస్తుంది. దీవెన్ బాబు ఒకటే పొలం దగ్గరికి వెళ్దాం, పొలం దగ్గరికి వెళ్దామని ఇప్పుడు చూపిస్తే ఈ రూమ్లో, పై రూమ్లో అయితే ఇలా పెట్టారనమాట దేవుణ్ణి. వీరుడయ్యారంటే, అంటే తెలంగాణ సైడ్ వాళ్ళకైతే ఐడియా ఉండి ఉంటుంది. ఇష్టమైనవన్నీ వండి పెట్టేసి మేకల్ని వాటిని కోస్తారు. ఇది తోట. ఇంకా మళ్ళీ పొలం వేశారు కొంచెం తోట. ఈరోజు ఎవరు లేరు ఎక్కువ, ఏరడానికి రాలేదనమాట. అందుకే జనాలు ఎవరు కనిపించట్లే, ఖాళీగా ఉంది. మెయిన్ రోడ్డుకే ఉంటుంది. దీవెన్ బాబు తీస్తున్నాడు అనుకుంటే తిప్పుతూ ఉన్నాడు. దీవెనను చూపిస్తూ ఉంది అక్కడ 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 దాకా అని. ఇందులో మా మరిది వాళ్ళది, మాది అనమాట. మొత్తం ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. కాకపోతే అక్కడ ట్రాక్టర్ ఉంది ఒకటి, సౌండ్ వస్తుందంట. సాంగ్స్ వస్తే మళ్ళీ మనకి కాపీ రైట్స్ పడతాయి కాబట్టి నేను మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. లేదంటే ఏదో చెప్పింది దీవెన్ బాబు దీవెన నాది నాది అని మాట్లాడుకుంటున్నారు. సాంగ్స్ వల్ల నేను కొంచెం మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత వంట చేసి బ్రెడ్ ఆమ్లెట్ అదంతా ఇచ్చిన తర్వాత నేను నెక్స్ట్ ఇప్పుడు పప్పు చేస్తున్నాను పిల్లల కోసం, తొందరగా అయిపోతుందని. ఆల్రెడీ కుక్కర్లో రైస్ పెట్టేశాను కదా, అందుకే గిన్నెలో వండుతున్నాను. కొంచెం మళ్ళీ మార్నింగ్ ఉంటే పెసరపప్పు అంత బాగోదు, అందుకని నేను గిన్నెలో వండుతున్నాను. ఒకటే గ్లాస్ వేసాను, టీ గ్లాస్ తోటి ఒక గ్లాస్ అంత వేసాను. పాలకూర ఉంటే ఆల్రెడీ కడిగి కట్ చేసి పెట్టేశాను కదా, ఇలానే ఉంది. కొంచెం ఆల్రెడీ వేరే కర్రీ చేశాను. వాళ్ళకి పప్పు కావాలంటే పెసరపప్పు వండాను, అదైతేనే గిన్నెలో తొందరగా ఉడుకుతుంది, కుక్కర్ కూడా లేదని. ఒక 2 సార్లు వాష్ చేసి నీట్గా దాంట్లో గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం పసుపు, మనం తీసుకున్న పాలకూర, కాకపోతే ముందే వేయలేదు, ఒక పొంగు వచ్చిన తర్వాత పాలకూర వేసుకోవాలి. కొంచెం చింతపండు, లైట్గా చింతపండు యాడ్ చేసుకొని మెత్తగా ఉడికించేసుకొని ఇంకా తాలింపు వేసుకోవడమే. పెసరపప్పు మనకి సమ్మర్లో చాలా మంచిది, చలవ చేస్తుంది. నేను బాగానే వాడతాను సమ్మర్ సీజన్ వచ్చిందంటే పెసరపప్పు. కందిపప్పు చాలా వరకు తగ్గించేస్తాను. 2-3 సార్లు పెసరపప్పు వాడితే ఒకసారి కందిపప్పు వాడతాను అనమాట.
చలవ చేస్తుందని దీంట్లో ఏదైనా వేసుకొని వండుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే కుక్కర్ లేకపోయినా ఈజీగా గిన్నెలో కూడా ఉడుకుతుంది. ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసామంటే ఈజీగా అయిపోద్ది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు, ఒక పొంగు వచ్చేసింది పై వరకు. దాంట్లో కొంచెం చింతపండు పాలకూర వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి లైట్గా మూత ఫుల్గా పెట్టకుండా కొంచెం క్రాస్గాని పెట్టేసి సిమ్లో పెట్టేస్తే చక్కగా ఉడికిపోద్ది. మనకు కావాల్సినంత ఉప్పు కారం వేసుకొని ఎనుపుకొని తాలింపు వేసుకోవడమే. పప్పు చాలా వరకు తినేవాళ్ళు కదా మా వాళ్ళు, ఈ మధ్య కొంచెం అలవాటయింది. ఊరికే పప్పు పప్పు అంటున్నారు, వాళ్ళు తింటున్నారని ఇంకా మేము కూడా తినాల్సి వస్తుంది. పప్పు కానీ దాని కాంబినేషన్ ఏదైనా చారు, పచ్చి పులుసు, లేదంటే పచ్చడి, ఏదైనా ఫ్రై కానీ అప్పడాలు ఏదో ఒకటి చేస్తాను. లైట్గా కారం వేసాను. తర్వాత ఉప్పు వేసేసుకొని ఎనుపుకొని తాలింపు వేసుకోవడమే. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎంత గట్టిగా ఉంటే అంత బాగోదు. వేడి మీద వేస్తే చాలామంది పప్పు ఉడికేటప్పుడే కారం వేయవా అక్క నువ్వు, పచ్చి వాసన రాదా కారం వాసన అంటారు. పప్పు ఉడికి చాలాసేపు అయిన తర్వాత వస్తుంది, కానీ పప్పు వేడిగా ఉన్నప్పుడే వేసి మనం రుబ్బామనుకోండి, ఎనిపితే మాత్రం కారం ఇరిగిపోతుంది ఆ హీట్కి. కొంతమంది ఏమో మామూలు చల్లటి వాటర్ వేస్తారు, కొంతమంది పక్కన వేడి నీళ్ళు పెట్టుకొని వేడి వాటర్ మిక్స్ చేస్తారు, టేస్ట్ పోతుందని. నేను ఒక్కోసారి వీలుంటే గుర్తుంటే పెడతా, వేడి నీళ్ళు లేదంటే మామూలు వాటర్ కలిపేస్తా. ఒక బాక్స్లో వేసేసి ఇప్పుడు తాలింపు చేసుకుని దీంట్లో వేసుకున్నా. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లిపాయ వేయడం మర్చిపోయాను హడావుల్లో, ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళాలి, తినేసానంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసాను అనమాట. ఇంతే మన వీడియో. Thank you.